Good evening everyone. ఈరోజు మనం టైప్స్ ఆఫ్ ఫీవర్, విష జ్వరాలు రకాల గురించి చెప్పాలనుకుంటున్నాం. అయితే జ్వరం ఉందా లేదని మనకు తెలియాలంటే ఫస్ట్ మానవ శరీరంలో ఉన్న టెంపరేచర్ నార్మల్ వాల్యూ తెలియాలి. మనకి థర్మోమీటర్తో చూసేటప్పుడు మన బాడీలో టెంపరేచర్ అనేది నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఫారెన్హీట్లో రికార్డ్ కావాలి. సెంటిగ్రేడ్లో చూసి చూసినప్పుడు థర్టీ సెవెన్ సెంటిగ్రేడ్ చూడాలి. యాక్చువల్గా టెంపరేచర్ చూడడానికి థర్మోమీటర్ అనేది మెడికల్ షాప్లో దొరుకుతుంది. డిజిటల్ థర్మోమీటర్ అంటే ఇస్తారు. ఈ థర్మోమీటర్ తీసుకొచ్చి మనం యాక్సిలర్లో ఇలా పెట్టుకొని ఇది ఫస్ట్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసేటప్పుడు ఇక్కడ లో అని కనిపిస్తుంది. ఇలా లో వచ్చిన తర్వాత యాక్సిలర్లో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా అదే అలారం వస్తుంది. రాగానే ఇలా చూసుకోవాలి. చూసుకున్నప్పుడు మనం నార్మల్ ఎంత చెప్పుకున్నాము, నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఫారెన్హీట్లో చెప్పుకున్నాం. సెంటిగ్రేడ్లో చెప్పినప్పుడు థర్టీ సెవెన్ సెంటిగ్రేడ్ చెప్పుకున్నాం. అప్పుడు మనకి ఈ మేట్ మన యాక్సిలర్లో చూసినప్పుడు వన్ పాయింట్ యాడ్ చేయాలి కనుక ఈ థర్మోమీటర్లో మనకి నైంటీ సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చి మనం యాడ్ చేస్తే నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఫారెన్హీట్లో ఉండాలి. అది నార్మల్. ఒకవేళ నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ కన్నా ఎక్కువ అంటే ninety nine, hundred, one nought one, one nought three వస్తే అప్పుడు మనము టెంపరేచర్ ఉందని చెప్పుకోవాలి. అట్లానే nine thirty seven degree centigrade కన్నా ఎక్కువ వచ్చినప్పుడు కూడా మనము ఫీవర్ ఉందని చెప్పాలి. ఫీవర్ అంటే జ్వరం. అయితే జ్వరాలు ఎన్ని రకాలని మనకు ఫస్ట్ తెలియాలి. ఇప్పుడు జ్వరం ఎట్లా చూడాలో తెలిసింది. జ్వరం అనేది యాక్చువల్గా జ్వరాలు, విష జ్వరాలు అనేవి ఇరవై రెండు రకాలు ఉంటాయి. కానీ మెయిన్గా మనకు తెలియవలసినవి నాలుగు రకాలు. నాలుగు రకాలు ఇంపార్టెంట్వి. ఎందుకంటే ఈ నాలుగు రకాల జ్వరాలు రెగ్యులర్గా అందరికి వచ్చేవి. అయితే ఈ నాలుగు రకాలు ఏంటనేది మీకు ఫస్ట్ నేను చెప్తున్నాను. Viral fever, typhoid fever, malaria fever, dengue fever, ఈ నాలుగు రకాలు విష జ్వరాలు. అయితే ఒక్కొక్క జ్వరానికి సంబంధించిన లక్షణాలు కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒకవేళ సపోజ్ మనకి వైరల్ ఫీవర్ అనుకుంటే రన్నింగ్ నోస్ అంటే జలుబు ఉంటుంది, దగ్గు ఉంటుంది, హెడేక్ ఉంటుంది, ఫీవర్, హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. ఈ నాలుగు లక్షణాలు కనిపిస్తే వైరల్ ఫీవర్. ఈ వైరల్ ఫీవర్లో మనము ఒక్కసారి ఇంట్లో ఈరోజు మనకు ఫీవర్ వచ్చింది, మార్నింగ్ ఫీవర్ వచ్చింది, వెంటనే చెక్ చేసుకున్న తర్వాత పారాసెటమాల్ అనే టాబ్లెట్ రెగ్యులర్గా అందరూ వేసుకుంటారు, అట్లా వేసుకుంటాం. వేసుకున్న తర్వాత కూడా కాఫ్, జలుబు స్టార్ట్ అయింది. ఇలా స్టార్ట్ అయింది అనుకుంటే అప్పుడు మనకి వైరల్ ఇన్ఫెక్షన్ అటాక్ అవుతుంది అని అర్థం. వెంటనే మనం ఒక సిబిపి, సిఆర్పి, సిఈ టెస్ట్ చేసుకున్నట్టయితే ఈ టెస్టులు నార్మల్ ఉంటే ఓకే. ఈ టెస్టులో ఒక వాల్యూస్ నేను ఇక్కడ చెప్పడం జరిగింది. మెయిన్ ఇంపార్టెంట్ సిబిపిలో డబ్ల్యూబీసీ, ఆర్బీసీ, ప్లేట్లెట్స్, హెమోగ్లోబిన్ ఇవి కంపల్సరీ చూసుకోవాలి. మనకి వైరల్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది మెయిన్ డబ్ల్యూబీసీలోను ఆర్బీసీలోను తెలుస్తాయి. ఈ రెండు నార్మల్ ఉంటే పర్లేదు. డబ్ల్యూబీసీ అనేది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉండాలి. ఈ five eleven thousand five hundred కన్నా ఎక్కువ ఉన్నా, ఫైవ్ థౌజండ్ కన్నా తక్కువ ఉన్నా మనకి మన బాడీలో వైరల్ ఇన్ఫెక్షన్ అటాక్ అవుతుందని అర్థం. అట్లానే ఆర్బీసీ అనేది కూడా త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ బిట్వీన్ ఉండాలి. ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనకి వైరల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అట్లానే సిఆర్పి టెస్ట్, ఈ సిఆర్పి టెస్ట్లో కూడా సిక్స్ బిలో ఉండాలి. సిక్స్ కన్నా ఎక్కువ వస్తుంది రేంజెస్ అంటే మనకి సిఆర్పి రేజ్ అవుతుందంటే ఇన్ఫెక్షన్ ఉందని అర్థం, వైరల్. అలాగే సిఈలో ఫస్ట్ సెల్స్ చూడాలి. ఫస్ట్ సెల్స్ కూడా ఫస్ట్ సెల్స్ అనేది ఫైవ్ బిలో ఉండాలి. ఫైవ్ కన్నా ఎక్కువ వస్తుందంటే మనకి వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టు. అట్లనే ఈ ఫీవర్లో ఒక లక్షణాలు, ఈ ఫీవర్లో ఎలా ఉన్నట్టయితే మనం యాంటీబయాటిక్ వాడవలసి వస్తుంది, నెక్స్ట్ పారాసెటమాల్ కూడా వాడవలసి వస్తుంది. ఇవన్నీ కూడా జనరల్ ఫిజిషియన్ అడ్వైజ్లో వాడడం మంచిది. ఎందుకంటే వన్ డేలో ఫీవర్ మీరు ఐడెంటిఫికేషన్ చేసి దగ్గరున్న జనరల్ మెడిసిన్ అంటే జనరల్ ఫిజిషియన్ అంటారు, ఆయన దగ్గరికి వెళ్ళినట్టయితే మనకి ఇంట్లో వాడుకోవడానికి ఫైవ్ డేస్కి ట్రీట్మెంట్ రాస్తారు. ఆ ఫైవ్ డేస్ వాడుకున్నట్టయితే మనకి వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గి మన ఫీవర్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే మనం టూ త్రీ డేస్ కానీ నెగ్లెక్ట్ చేస్తే మనం హాస్పిటల్కి వెళ్ళినట్టయితే వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అవ్వమనేసి చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే సివియారిటీ అనేది పెరిగిన తర్వాత ఇంజెక్షన్స్ వాడవలసి వస్తుంది. ఏ ఇంజెక్షన్ వాడాలన్నా హాస్పిటల్ వైజ్ అయ్యి ఇంజెక్షన్స్ వాడవలసి వస్తుంది. కనుక వన్ డేలోనే మనం దగ్గరున్న ఆర్ఎంపీనో లేదో జనరల్ ఫిజిషియన్ కన్సల్ట్ అయినట్టయితే వెంటనే మనకి ఫైవ్ డేస్కి మెడిసిన్స్ రాస్తారు. ఆ ఫైవ్ డేస్ ఇంటికి తీసుకొచ్చి మనం వాడుకున్నట్టయితే మనకి వెంటనే జ్వరం కంట్రోల్ అవుతుంది. అట్లనే టైఫాయిడ్ ఫీవర్, టైఫాయిడ్ ఫీవర్లో కూడా మనకి లక్షణాలు కనిపిస్తాయి. ఫస్ట్ లక్షణాలు ఏంటంటే మనకి ఆకలి లేకపోవడము, కడుపు నొప్పి, హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, చర్మం మీద గులాబీ రంగు మచ్చలు వస్తాయి. ఈ నాలుగు కనిపించినట్టయితే వైరల్ ఫీవర్ ఉందని డౌట్. అప్పుడు మనము సిబిపి సిఆర్పితో పాటు వైరల్ టెస్ట్కి సంబంధించింది వైరల్ టెస్ట్ అని ఉంటుంది. ఈ టెస్ట్ చేయించుకొని ఈ టెస్ట్ ఒకవేళ పాజిటివ్ వస్తే one is to forty normal, forty కన్నా కానీ ఎక్కువ ఉన్నట్టయితే అది వైరల్ ఫీవర్ ఉన్నట్టు మనం అనుకుని టైఫాయిడ్ ఫీవర్ మనకి అటాక్ అయిందని తెలుస్తుంది. వెంటనే మనం దగ్గరున్న కన్సల్ ఫిజిషియన్ కానీ ఆర్ఎంపీ కానీ కన్సల్ట్ అయితే వాళ్ళు దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ పారాసిటమాల్, యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తారు. ఇవి ఫైవ్ డేస్ కోర్స్ ఉంటుంది. వన్ డేలోనే మనం వెళ్ళినట్టయితే ఇంట్లోనే ట్యాబ్లెట్స్ వాడుకోవచ్చు. ఈ ట్రీట్మెంట్ వాడుకుంటే మనకి ఫైవ్ డేస్లో తగ్గిపోద్ది. ఒకవేళ మనం టూ త్రీ డేస్ రెగ్యులేట్ చేసి హాస్పిటల్కి వెళ్ళినట్టయితే ఈ టైఫాయిడ్ ఫీవర్ అనేది మన బాడీలో ఎక్కువ అయ్యి ఇంజెక్షన్స్ వాడవలసి వస్తుంది. ఒకవేళ ఇంజెక్షన్స్ వాడాల్సి వస్తే మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. కనుక తక్కువ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళి జనరల్ ఫిజిషియన్ లేదా ఊర్లో ఉన్నప్పుడు ఆర్ఎంపీని కన్సల్ట్ అయ్యి జనరల్ కన్సల్ట్ అయినట్టయితే వాళ్ళు మన యొక్క వ్యాధి నిర్ధారణ చేసి టైఫాయిడ్ ఫీవర్ ఉంటే యాంటీబయాటిక్, పారాసిటమాల్ యాడ్ చేస్తారు. ఇవి వాడుకున్నట్టయితే మనకు తగ్గిపోద్ది. అట్లా మలేరియా ఫీవర్, మలేరియా ఫీవర్ రెగ్యులర్గా అందరికీ అటాక్ అవుతుంది. ఎందుకంటే ఇది దోమల ద్వారా అటాక్ అవుతుంది. ఒకళ్ళు ఒక ఈ దోమలు ఏంటంటే ఎక్కువ మన పరిసరాల ప్రాంతంలో దోమలు ఎక్కువ ఉండడం వల్ల అవి కుట్టడం వల్ల మనకు మలేరియా ఫీవర్ అనేది వస్తుంది. అయితే మలేరియా ఫీవర్ యొక్క లక్షణాలు మనకి క్లియర్ కట్గా కనిపిస్తాయి. ఏంటంటే ఫీవర్ వచ్చేటప్పుడు కంపల్సరీగా చలి వేస్తుంది. ఫీవర్ వచ్చినప్పుడు చలి వేస్తుంది, చలి వేస్తుంది, హై గ్రేడ్ ఫీవర్ ఉంది, ఆకలి లేదు అనుకుంటే కంపల్సరీగా ఇది మలేరియా ఫీవర్కి సంబంధించిన లక్షణం. అప్పుడు సిబిపి సిఆర్పితో పాటు పారాసైట్ మలేరియాకి సంబంధించిన టెస్ట్ పారాసైట్ పీవీపీఎఫ్ ఉంటుంది. ఈ రెండు టెస్టులు చేసుకొని ఈ రెండు టెస్టులు నెగిటివ్ ఉంటే ఓకే, ఒకవేళ పాజిటివ్ ఉంటే యాంటీ మలేరియా కోర్సు కూడా వా వాడాలి. ఒకవేళ మలేరియా పాజిటివ్ ఉంటే మాత్రం ఫిజిషియన్ కన్సల్ట్ అవ్వడం బెటర్. ఎందుకంటే వాళ్ళు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కరెక్ట్గా చేయగలుగుతారు. కనుక anti malaria, antibiotic and paracetamol మూడు వాడవలసి వస్తుంది. కనుక వారి డైరెక్షన్లో త్రీ డేస్ నుంచి ఫైవ్ డేస్ కోర్స్ ఉంటుంది, వాళ్ళు రాసిస్తారు. వన్ టూ డేస్లో మనం ఐడెంటిఫికేషన్ చేసినట్టయితే ఇంట్లో కోర్సు ఉంటుంది, వాడుకోవచ్చు. ఒకవేళ మనము రెగ్యులేట్ చేసి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ దాటిన తర్వాత మలేరియా ఫీవర్తో మనం హాస్పిటల్కి వెళ్తే కంపల్సరీగా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది, ఇంజెక్షన్స్ వాడుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఫైవ్ డేస్ హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి కనుక మనకి ఇబ్బంది అవుతుంది. కనుక వన్ డేలో మనం ఐడెంటిఫికేషన్ చేసి మనం ఇన్వెస్టిగేషన్ చేసి మలేరియా ఫీవర్ కోర్స్ స్టార్ట్ చేసినట్టే విత్ ఇన్ ఫైవ్ డేస్లో మనకి తగ్గే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ డెంగ్యూ ఫీవర్. ఈ డెంగ్యూ ఫీవర్ కూడా చాలా ఇబ్బంది పెట్టే రకమైన ఫీవరు. ఎందుకంటే ఈ డెంగ్యూ ఫీవర్లో మెయిన్ ఏంటి అవుతుంది అంటే మన బాడీలో సిబిపి చేసిన తర్వాత ప్లేట్లెట్స్ కణాలన్నీ తగ్గిపోవడం అని జరుగుతుంది. దీని యొక్క మెయిన్ లక్షణం ఏంటంటే మనకి డెంగ్యూ ఫీవర్ ఉన్నప్పుడు హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది. మెయిన్ హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది. ఫీవర్ వచ్చిన టూ డేస్ తర్వాత చర్మం మన బాడీ మీద చర్మం మీద డాట్స్ దద్దుర్లు వస్తాయి, దద్దుర్లు వస్తాయి, రెడ్ డాట్స్ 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 ఎర్రగా అవుతుంది. ఇంటర్నల్ బ్లీడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కనుక ఈ దద్దుర్లు వస్తే మాత్రం కంపల్సరీగా మనం ఒకసారి సిబిపి చేయించుకోవాలి. సిబిపిలో డబ్ల్యూబీసీ, ఆర్బీసీ, ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నట్టయితే కంపల్సరీగా మనం అప్పుడు డెంగ్యూ టెస్ట్ చేసుకోవాలి. డెంగ్యూ టెస్ట్ ఏంటంటే dengue N S one A G, dengue I G M, dengue I G G అని మూడు టెస్టులు ఉంటాయి. ఈ మూడు చేయించుకోవాలి. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి పాజిటివ్ ఉన్నట్టయితే అప్పుడు డెంగ్యూ ఫీవర్ ఉందని కన్ఫర్మ్ చేసుకోవాలి. డెంగ్యూ ఫీవర్ ఉంటే మాత్రం కంపల్సరీగా ప్లేట్లెట్స్ చెక్ చేసుకోవాలి. Platelets one lakh fifty thousand నుంచి four lakhs fifty thousand normal, one lakh fifty thousand కానీ బిలో ఉన్నట్టయితే వన్ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు కూడా వన్ టూ డేస్ అయితే ఇంట్లో ఆర్ఎంపీ కానీ లేదనుకు ఆర్ఎంపీ డాక్టర్ కానీ లేదనుకుంటే ఫిజిషియన్ కానీ అడ్వైస్ చేస్తే వెయిట్ చేయొచ్చు. ఒకవేళ వన్ ల్యాక్ బిలో ప్లేట్లెట్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. నేను ఎందుకు చెప్తున్నానంటే డెంగ్యూ ఫీవర్ అనేది చాలా డేంజర్. మనం నెగ్లిజెన్స్ చేస్తే మనకి తెలియకుండా ఆటోమేటిక్గా ఇంటర్నల్ బ్లీడ్ జరిగే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఒక్కసారి కానీ మనకి ఇంటర్నల్ బ్లీడ్ స్టార్ట్ చేసి అయితే చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతాం. కంపల్సరీగా డెంగ్యూ ఫీవర్ ఉండేటప్పుడు మాత్రం నైంటీ పర్సెంటేజ్ హాస్పిటల్ వైజ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే బెటరు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న సీజన్ అంతా కూడా వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ఈ నాలుగు రకాల జ్వరాలు ప్రబలే అవకాశం ఎక్కువ ఉంది. కనుక జ్వరం ఈ జ్వర విష జ్వరాల నుంచి మనం రక్షణ పొందాలంటే ఫస్ట్ లక్షణాలు తెలియాలి, తెలిసిన తర్వాత నివారణ చర్యలు తెలియాలి. ఇవన్నీ తెలియాలనుకుంటే మనకి దగ్గరున్న జ్వరం వచ్చిన వన్ టూ వన్ టూ డేస్లోనే మన దగ్గరున్న ఆర్ఎంపీను కానీ లేకపోతే జనరల్ ఫిజిషియన్ బెస్ట్. ఎందుకంటే వైరల్ ఫీవర్ కావచ్చు, టైఫాయిడ్ ఫీవర్ కావచ్చు, మలేరియా ఫీవర్ కావచ్చు, డెంగ్యూ ఫీవర్ కావచ్చు, ఈ నాలుగు రకాల ఫీవర్లు కూడా జనరల్ ఫిజిషియన్ ఆధ్వర్యంలోనే ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆయన జనరల్ ఫిజిషియన్ అయితేనే కరెక్ట్గా ట్రీట్మెంట్ చేయగలుగుతారు. మన మనకి ఏ వ్యాధి ఉంది, ఏ రకమైన ఫీవర్ ఉందో ఐడెంటిఫికేషన్ చేస్తారు, దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేస్తారు. కనుక ఈ జ్వరం అనేది కంప్లీట్గా తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఊర్లో మీరు టూ త్రీ డేస్ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత హాస్పిటల్ వరకు వెళ్తే ఇంజక్షన్స్ వరకు పోతారు. ఇంజక్షన్ వరకు వెళ్తే హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలి, మనకు ఆర్థికంగా నష్టం జరుగుతుంది, ఫైనాన్షియల్ వీక్ అవుతాము, నెక్స్ట్ మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ జరుగుతాయి. కనుక కంపల్సరీగా మీరు దయచేసి ఫీవర్ వన్ డే వరకే వెయిట్ చేయండి. సెకండ్ డే కూడా ఫీవర్ వస్తుందంటే కంపల్సరీగా ఫీవర్ ప్రొఫైల్ ఉంటుంది. ఫీవర్ ప్రొఫైల్ ఏంటంటే అంటే profile means tests, blood investigations ఉంటాయి. అవి ఏంటంటే C B P, C R P, C U E, Widal, parasite P V P F, dengue N S one, A G, dengue dengue I G M, dengue I G G, ఈ అన్ని టెస్టులు కలిపి ఫీవర్ ప్రొఫైల్ అంటారు. మీరు ఈ టెస్టులు చేయించుకొని అబ్నార్మల్ ఉంటే వెంటనే ఫిజిషియన్ కన్సల్ట్ అవ్వడం మంచిది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న రోజులు మంచివి కాదు కనుక కంపల్సరీగా మీరు ఫిజిషియన్ అడ్వైజ్ తీసుకోండి. దీనికి తగ్గట్టుగా ఏ మెడిసిన్ వాడాలి ఏంటి అనేది చెప్తారు. ఎందుకంటే చిన్నపిల్లలకి అయితే డ్రాప్స్ ఉంటాయి, ఇంకా కొంచెం పెద్ద పిల్లలకి అయితే సిరప్స్ ఉంటాయి, ఇంకా పెద్ద వాళ్ళకైతే ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఏ డోసులో ఎంత డోస్ వేయాలి ఏంటి అనేది ఫిజిషియన్ డిసైడ్ చేస్తారు కనుక వాళ్ళు కన్సల్ట్ అవ్వండి. ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ఒక్కసారి అందరూ ఆలోచించండి. మనం రోజుకి పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేస్ట్గా ఖర్చు పెడతాం. అలాగే మనం మంత్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ వేస్ట్గా ఖర్చు పెడతాం కనుక ఈ ఫైవ్ హండ్రెడ్ మనం మనది కాదు అనుకొని మనము సిక్స్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ పెట్టి హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెన్సీ ఉంటాయి, వాళ్ళ దగ్గర కన్సల్ట్ అయ్యి హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకున్నట్టయితే మనం ఒకవేళ సపోజ్ మన ఫ్యామిలీలో ఎవరైనా హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వచ్చినప్పుడు కూడా హెల్త్ కార్డ్ అనేది ఉపయోగపడుతుంది. వాళ్ళు మనకి ఫైవ్ ల్యాక్స్ వరకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఇస్తారు. మన ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉంటే ఈ ఫోర్ మెంబర్స్లో ఎవరికి ఒకరికి బాగోకపోయినా కూడా ఈ కార్డు యూజ్ అవుతుంది. మనం ఓన్ అమౌంట్ పెట్టవలసిన అవసరం లేదు. అప్పుడు ఎంత ఖర్చు అయినా one two three four five lakhs వరకు కూడా వాళ్ళే పే చేస్తారు. కనుక దయచేసి వీలైనంత వరకు ఆర్థిక సపోర్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ చేసుకుంటే బెస్ట్ అని నా అడ్వైజ్. నెక్స్ట్ ఈ విషయాలను కూడా ప్రతి విలేజ్లో అందరికీ చేరడానికి నా వీడియో వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఎందుకంటే ఈ మెడికల్ నాలెడ్జ్ అనేది అందరికీ తెలియాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఛానల్ని ఓపెన్ చేయడం జరిగింది. నాకు ఎటువంటి స్వార్థం లేకుండా మీ విషయాలను తెలియాలని నేను చెప్తున్నాను. Thank you everyone.